విజయవాడ బెంజ్ సర్కిల్ రిజిస్టర్ ఆఫీస్ కళానగర్ రోడ్లో హోటల్ దివి గ్రాండ్ ముఖ్య అతిథి తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు చేతుల మీదుగా గొప్ప ప్రారంభం జరిగినది. ఈ హోటల్ ఓపెనింగ్కి సిపిఎం బాబురావు, చుక్కపల్లి సాకేత్, టీడీపీ ఉషారాణి, ప్రముఖ రాజకీయ నాయకులు హాజరై హోటల్ దివి గ్రాండ్ అధినేతలు నాగబైరు వెంకటకృష్ణ, యార్లగడ్డ రమేష్ కుమార్ మాట్లాడుతూ, దివి గ్రాండ్లో 30 రూములతో సకల సౌకర్యాలు, కార్ పార్కింగ్, అందుబాటు ధరలతో ఇవి విజయవాడ నగర నడిబొడ్డున కస్టమర్లకు అందుబాటు ధరల్లో ఉంటుంది. ప్రజలు మా హోటల్ దివి గ్రాండ్కి విచ్చేసి మా వ్యాపారాభివృద్ధికి తోడ్పడాలని కోరారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారు మా హోటల్ ఓపెనింగ్కి ఇచ్చేసి నందుకు చాలా సంతోషంగా ఉందని మీడియాతో పంచుకున్నారు.
మా పార్ట్నర్ పేరు యార్లగడ్డ వెంకట రమేష్ కుమార్ గారు. ఇక్కడ బెంజ్ సర్కిల్ కళానగర్ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ రోడ్లో ఈరోజు హోటల్ దివి గ్రాండ్ నా ప్రియతమ నాయకులు గద్దె రామ్మోహన్ గారి చేత ప్రారంభోత్సవం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ మేము ఇక్కడ ఒక 30 రూమ్స్ అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మిడిల్ క్లాస్ అందరికీ అందుబాటు రేట్లలో మనం రూమ్స్ అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తామండి. మనకి మా ప్రారంభోత్సవానికి వచ్చి అందరి వారి యొక్క విశేష తెలియజేసినందుకు నాకు మీ అందరికీ ధన్యవాదాలండి. నమస్కారం.
నా పేరు యార్లగడ్డ వెంకట రమేష్ కుమార్. ఈ దివి గ్రాండ్ హోటల్ ఈరోజు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశాము. అది మాకు చాలా సంతోషంగా ఉంది. దీంట్లో రూములతో పాటు ఒక మినీ బ్యాంకెట్ హాల్ కూడా ఏర్పాటు చేశాము. ఇది మినీ బర్త్డేలు చేసుకుంటానికి, కిట్టి పార్టీలకి, అలాగే మన కంపెనీలు అన్న రివ్యూ మీటింగ్స్కి, వీటన్నిటికి కూడా వీలుగా ఉండేటట్టుగా ప్రొజెక్టులతో సహా అన్ని ఏర్పాటు చేశామండి. ఇది హోమ్లీగా ఉండేటట్టుగా అందరికీ అందుబాటులో, మీ మిడిల్ క్లాసు అందరికి కూడా అందుబాటులో ఉండేటట్టు అన్ని ఫెసిలిటీస్ చక్కగా ఏర్పాటు చేశామండి. ధన్యవాదాలు.